నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. ఎన్నికలు అయిపోయాయి, తాంబూలాలు ఇచ్చేసాం, తన్నుకు చావండి అన్నట్టు ఓటు అనే తాంబూలాన్ని ఈవీఎం పెట్టెలో భద్రపరిచారు ఓటర్లు. భారతదేశ వ్యాప్తంగా నాలుగో విడత ఎన్నికలు ఈ నెల మే మే నెల పదమూడున పూర్తయినాయి. అందులో భాగంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మరి తెలంగాణలో అయితే పదిహేడు పార్లమెంట్ సీట్లకి, అట్లాగే ఆంధ్రప్రదేశ్లో అయితే పదిహేడు పార్లమెంట్ ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లకి, అట్లాగే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లకి ఎన్నిక జరిగింది, పోలింగ్ జరిగింది. ఈ పోలింగ్ తర్వాత అనేక రకాల ఊహాగానాలు వెలువడుతున్నాయి. మరి ఒక రకంగా చెప్పాలంటే దీన్ని పోలింగ్ పోస్ట్ మార్టం అనొచ్చు, కానీ ఆ ఊహాగానాల్లో మేమే గెలుస్తామనే ధీమా అన్ని పార్టీలు వ్యక్తం చేస్తున్నాయి. ముఖ్యంగా ఇటు పక్కన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక్కడిగా, అటు పక్కన ఎన్డీఏ కూటమిలో ఉన్న తెలుగుదేశం ప్రధాన భాగస్వామి తెలంగాణ తెలుగుదేశం, అట్లానే జనసేన, బీజేపీ, ఈ మూడు పక్షాలు కూడా మేమే గెలుస్తున్నాం, ఒక రకంగా స్వీప్, ఎన్డీఏ స్వీప్ చేస్తుందని చెప్పి పవన్ కళ్యాణ్ ఇవాళనే ఢిల్లీలో ప్రెస్ విలేకరులతో మాట్లాడి చెప్పారు కూడా. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు, ఇతర వాళ్ళ పార్టీ వ్యక్తులు అందరూ చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇటు పక్క జగన్మోహన్ రెడ్డి గారు, ఇట్లానే ఇటు పక్కన వారి అనుచరులు అందరూ కూడా మేమే గెలుస్తున్నామని చెప్తున్నారు. ఇటు పక్కన మరి వారి అనుచరులు కూడా, కార్యకర్తలు కానీ అట్లా ఒక మాటలో చెప్పాలంటే ఆశల పల్లకిలో అభ్యర్థులు, ఊహల ఉయ్యాలలో కార్యకర్తలు ఉన్నారు. ఇది ఎన్ని రోజులు సస్పెన్స్ అంటే మూడు వారాల సస్పెన్స్. పదమూడు మే పోలింగ్ జరిగితే నాలుగు జూన్ నాడు ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న రాత్రి ఏడెనిమిది కల్లా పూర్తి స్థాయిలో ఫలితాలు వెల్లడవుతాయి అధికారికంగా. సరే, మధ్యాహ్నం కల్లా ఉజ్జాయింపుగా ఫలితాలు వచ్చినా ఈవీఎంలే కనుక ఉదయమే నాలుగైదు గంటల్లో తేలిపోయిన పరిస్థితి అయినా కూడా నాలుగు జూన్ దాకా ఈ సస్పెన్స్ కొనసాగుతుంది. ఎందుకంటే మూడు వారాల సస్పెన్స్ అంటున్నాను. అందుకని ఈ మూడు వారాల్లో ఆ రాజకీయ పార్టీలు కానీ కార్యకర్తలు కానీ కొత్తగా చేసేది ఏమీ ఉండదు. స్ట్రాంగ్ రూమ్లో ఉన్న ఈవీఎంల జాతకాలు బయట, ఆ పార్టీలు అభ్యర్థులు వాళ్ళ జాతకాలు బయటపడేదాకా వీళ్ళు చేసేది ఏమీ లేదు. కానీ ఊహాగానాలు చేస్తుంటారు. కాయరాజా కాయని బెట్టింగ్ చేస్తున్నారు. ఎవరికి మెజార్టీ వస్తుంది, ఎవరికి రాదు, వస్తే ఎంత మెజార్టీ వస్తుంది, అసలు ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఎవరు చేస్తారు, ఇట్లా అనేక అంశాల మీద ప్రభుత్వం ఎవరిది అనేది ఒక అంశం, ఎన్ని సీట్లు ఎవరికి వస్తాయి రెండో అంశం, అట్లాగే మూడోది ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారనే దాంతోపాటు ఎంత మెజార్టీ వస్తుంది, ఎవరికి ఎంత మెజార్టీ వస్తుంది. ఇవి కాకుండా కూడా నియోజకవర్గాల వారిగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల వారిగా, అట్లాగే ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల వారిగా ఎక్కువ బెట్టింగ్ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల మీద జరుగుతుంది. ఎందుకంటే రెండు ఎన్నికలు కలిసి వచ్చాయి కనుక.
ఈ పార్లమెంట్ ఎన్నికలు మాత్రమే జరుగు జరుగుతున్న తెలంగాణలో జరిగిన తెలంగాణలో ఈ మూడు పార్టీల్లో ఒకటి రెండు మూడు స్థానాలు ఎవరివి అనేది కూడా జరుగుతుంది. మరి ఇక్కడ కూడా అదే, అక్కడ one why not one seventy five అని వైసీపీ వాళ్ళు అంటుంటే కొంచెం తగ్గి కొందరు వన్ ఫిఫ్టీ వస్తాయని, గతంలో కంటే పెద్దగా తేడా ఉండకపోవచ్చని అని మాట్లాడుతుంటే కాదు కాదు వన్ సిక్స్టీ వస్తాయని తెలుగుదేశం గతంలో అన్నది కూటమి, వన్ సిక్స్టీ నుంచి మెల్లమెల్లగా one forty one thirty one twenty వరకు వాళ్ళు చెప్తున్నారు. ఏదైనా సరే మొత్తం మీద ప్రభుత్వం మాదంటే మాది అనే పరిస్థితి ఉన్నది. ఇక తెలంగాణ విషయానికి వస్తే మరి ఉన్న పదిహేడు సీట్లలో ఒక సీటు అందరూ విడిచిపెట్టుకుంటున్నారు, మజ్లిస్దే అంటున్నారు. సరే, ఎంత బీరాలు పలికినా బీజేపీకి అది దక్కదు. కానీ బీజేపీ మాధవీలత చాలా ప్రయత్నం చేశారు. బీజేపీ పార్టీ కూడా సర్వశక్తులు వడ్డింది. కానీ అంతర్గత కలహాలు కూడా అక్కడ కనపడ్డాయి. అంటే రాజాసింగ్ సరైన విధంగా సహకరించకపోవడం, అక్కడ లోకల్ ఎమ్మెల్యే, అట్లానే పక్కన నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే, అట్లానే బీజేపీ శ్రేణులు ఎంత ప్రయత్నం చేసినా కూడా ముస్లిం ఓట్లు బీజేపీకి పడకపోవడం, ముస్లిం మెజార్టీ ఉన్న ప్రాంతం కనుక ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో వాటి ఓటు ట్రాన్స్ఫర్ బీజేపీకి కాకపోవడం, వీలైతే బీ మజ్లీస్కి వ్యతిరేకంగా అయితే మిగతా పార్టీలకు వేయచ్చు, కాంగ్రెస్కో లేకుంటే బీఆర్ఎస్కో అట్లా వేయచ్చు, కానీ బీజేపీ ట్రాన్స్ఫర్ కాకపోవడం ఎంత ఒక ఎత్తు. ఇక అన్ని పార్టీలు తెలంగాణలో మూడుకి మూడు పార్టీలు, రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ బీ బీజేపీ, అట్లాగే మొన్ననే అధికారం కోల్పోయిన రీసెంట్గా అధికారం కోల్పోయిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ, ఈ ముగ్గురు కూడా మాదంటే మాదంటూ మైండ్ గేమ్ ఆడుతున్నారు ఒక రకంగా చెప్పాలంటే. అంటే ఈ రాష్ట్రంలో పద్నాలుగు వస్తాయని కాంగ్రెస్, డబుల్ డిజిట్ వస్తాయని బీజేపీ, పద్నాలుగు నుంచి పదమూడుకు తగ్గాడు రేవంత్ రెడ్డి. కాదు కాదు బీజేపీకి వన్ ఆర్ నన్ అని కేసీఆర్ గారు ఆ మధ్య టీవీ నైన్ మన ఇంటర్వ్యూలు చెప్పారు. అట్లానే ఇప్పుడు కొత్త వరవడు ఏంటంటే బీజేపీ ఏమంటుందంటే అసలు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఇద్దరికి ఏమీ రావు పొమ్మంటుంది. ఇట్లా మొత్తం మీద ఈ మూడు పార్టీలు కూడా కలలుకంటున్నాయి. ఫస్ట్ సెకండ్ థర్డ్ ఎవరు అనే దాని మీద ఈ బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు కూడా మేమే డబుల్ డిజిట్ దాటుతాం అంటే మేమంటే మేము అనుకుంటున్నారు. ఏమైనా సరే ఈ నాలుగో తేదీ దాకా ఈ గొడవ ఇట్లా కొనసాగుతుంది. ఆశల పల్లకిలో అభ్యర్థులు, ఊహల ఉయ్యాలలో కార్యకర్తలు ఉంటారు. ఇది ఈ సస్పెన్స్ తెగేదాకా మనం ఇప్పుడు ఏమీ చెప్పలేము.